Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా వీడియో మొదటి నుంచి చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి, అప్పుడే అర్థమవుతుంది. అలాగే ఒక లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, కామెంట్స్ తెలియచేయండి. Thank you. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈరోజు వీడియో మనం ఎక్కువగా అందరికీ ఇష్టమైన మరువ మొక్క ఉంటుంది కదండి, ఆ మరువ మొక్క గురించి చెప్తున్నా. రీపాటింగ్ ఎలా చేసుకోవాలి, పాటింగ్ మిక్స్ ఎలా అన్నది. ఇగోండి చూస్తున్నారు కదా, ఇది నేను కొమ్మతో పెట్టుకున్నానండి. ఎప్పుడంటే ఫిబ్రవరిలో పెట్టుకున్నాను కొమ్మతో. ఇలా గ్లాసులో కొంచెం కోకోపెట్టు, కొంచెం మట్టి పోసి పెట్టుకున్నాను. అది ఇప్పుడు ఇలా అయింది. ఎండాకాలం చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాను, ఎందుకంటే నీడలోనే పెట్టాను. కొంచెం తడి కోకోపెట్టు ఉండటం వల్ల, దాంట్లో కొమ్మ పెట్టి ఉండటం వల్ల రూట్స్ బాగానే వచ్చాయి. కోకోపెట్టు కొంచెం తడిగా ఉంటుంది కాబట్టి మొక్క చనిపోకుండా చేసింది. అదే మట్టిలో పెట్టి నీడలో పెట్టినా సరే ఎండ వేడికి తట్టుకోవటం చాలా కష్టం మే నెలలో. అలాంటిది తట్టుకుని బతికింది. ఇప్పుడు దీన్ని పెద్ద వేరే పాట్లో మార్చుకుందామని అనుకుంటున్నాను. ఇక పాటి మిక్స్ ఎలా అన్నది చూస్తాను. 20% గార్డెన్ సాయిల్ అండి. ఇది చిన్న పాట్లో కొంచెం బాగా పెరిగిన తర్వాత పెద్ద పాట్లో పెడదామని ప్రస్తుతం ఈ పాట్లో పెడుతున్నాను. దీంట్లో గార్డెన్ సాయిల్ 20% అయితే ఒక 2 గుప్పెళ్ళు వర్మీ కంపోస్ట్ చేసుకోవాలండి. అలాగే ఒక గుప్పెడు వేపపిండి అండి. ఇది వేపపిండి, ఇది కూడా వేళ్ళు కుళ్ళిపోకుండా చేస్తుందన్నమాట. చాలా చాలా అంటే చాలా మంచిది. మొక్కలు నాటుకునేటప్పుడు వేపపిండి తప్పకుండా వేసుకోవాలి. అది లేకపోతే సాఫీ ఫంగిసైడ్ అయినా సరే వేసుకోవాలండి. అలాగే ఈ మరువు మొక్కకి నీరు ఎక్కువ ఉండకూడదు, అందుకని నీరు ఎక్కువ ఉండకూడదు. అందుకని కొంచెం ఇసుక కూడా కలుపుతున్నానండి. 2 గుప్పెళ్ళు ఇసుక. ఇవన్నీ కలిపేసి మనం ఇప్పుడు నాటుకోవాలన్నమాట పాట్లో. ఇసుక ఉండటం వల్ల మనం నీరు పోసినప్పుడు ఆ నీరు కిందకు జారిపోవటానికి ఉపయోగపడుతుంది ఇసుక. అందుకని మనం ఇసుక తప్పకుండా మనం వేసుకోవాలి. నీరు తక్కువ పోసుకునే మొక్కలకే అండి ఇది, అన్ని మొక్కలకి కాదు. అలాగే ఇప్పుడు ఇందులో కోకోపెట్ వేయట్లేదండి, వేస్తే కుళ్ళిపోతుందన్నమాట ఇక. అందుకని ఇప్పుడు ఇలా దీంతోనే ఇలా తీస్తున్నానండి. ఇగోండి వేళ్ళు చూసారా, వేళ్ళు బాగానే వచ్చాయి. కొమ్మల ద్వారా కూడా మనం పెట్టుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇది దీంతో ఇలా నాటేసుకోవచ్చు అన్నమాట. నీరు చూసుకుని పెట్టుకోవాలి. ఒక 2 రోజులు మటుకు నీడ పట్టున పెట్టాలండి. పెట్టి తర్వాత మనం వేరే కొంచెం బయట పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే అందరికీ షేర్ చేయండి, కామెంట్స్లో తెలియజేయండి ఎలా ఉందన్నది. Thank you. మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా మరో మొక్కలు నర్సరీ నుంచి తెచ్చుకుంటే ఇలాగ రీపాటింగ్ చేసుకోండి. పాటింగ్ మిక్స్ ఇలా ఉండాలి, ఇసుక తప్పకుండా ఉండాలి, వేపపిండి తప్పకుండా ఉండాలి. Thank you.